Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఆరు పళ్ళల్లో ఉండి కడపళ్ళు అయితే బాగున్నాయంట. మరి ఈ కోడెలు అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్ రైతు తన్నీరు రామారావు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా సంతనూతలపాడు మండలం సంతనూతలపాడు గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు తన్నీరు రామారావుకు చెందిన ఈ యొక్క కోడెలు అయితే అమ్ముతున్నారు. సేద్య పనులకు కానీ ఎద్దుల బండి అన్ని పనులకు అయితే ఫుల్ గ్యారెంటెడ్ ఫ్రెండ్స్. మరి వీటి సైజు 56 ఇంచెస్ ఉన్నాయని చెప్పారు. రేటు 1,20,000గా చెప్తున్నారు, 1,20,000. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నేరుగా ఈ యొక్క రైతు తన్నీరు రామారావుని కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద పైన ఉంది నెంబర్ 9010745049. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమైనా వివరాలు కావాలనుకుంటే అన్ని క్లియర్గా రైతునే కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంటాయి ఫ్రెండ్స్. మరి మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.